వస్తున్నాయి వస్తున్నాయి, కొబ్బరికాయలు వస్తున్నాయి.
నా ఇంట్లో నుంచి
ఇటు చూడు. ఏ బాబు
ఇక్కడ రా.
అటు ఇక్కడ నుంచి.
అక్క కొంచెం తీసుకుంటున్నా అమ్మా,
తీసుకో తీసుకో.
తీసుకోకండి.
పేపర్
పేపర్ లేదు కానీ దీంట్లో
ఇది ఏ పేపర్
మన దొరకవు.
ఫోన్ అయిపోయింది.
కొద్దిగా
ఇది
మాకు దొరకవమ్మా, అందుకని వచ్చిన రొట్టెలు చూసి వచ్చినారు. దళిత వాడలు ఇంతకుముందు ఇచ్చినటువంటి రోడ్లకి శంకుస్థాపన ప్రారంభోత్సవం చేసే కార్యక్రమం, అదేవిధంగా ఆ ఎస్టీ ఎస్డిఎఫ్ ద్వారా శాంక్షన్ అయినటువంటి 4,75,00,000 రూపాయల వ్యయంతో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమం శంకుస్థాపన, దాంతోపాటుగా ప్రతి ఊరు వాడ అభివృద్ధి కార్యక్రమం సమీక్షిస్తూ ఆ గ్రామంలో ఉన్నటువంటి పలు సమస్యలను కూడా స్వీకరిస్తూ, అదేవిధంగా ఎక్కడైనా నాకు కనిపించినప్పుడు ఆ ఇల్లు చాలా నిరుపేద ఉందనిపించినప్పుడు అప్పటికప్పుడే కొన్ని ఇళ్ళను కూడా నేను అక్కడక్కడే శాంక్షన్ చేసుకుంటూ వెళ్తా ఉన్నా. నాకున్నాయి కూడా, నాకు కొంత ఉన్నాయి. దాని పరంగా ఈరోజు సుమారు 20-25 ఇల్లు కూడా నేను నా పరిధిలో ఉన్నటువంటి వాటిలో చెక్ చేసుకుంటూ అక్కడ పరిస్థితులు అవగాహన చేసుకుంటూ ఇచ్చుకుంటూ వెళ్తా ఉన్నా. నేను కూడా స్వయంగా ఇచ్చినటువంటి ఇల్లు ఎలా ఉంది, వాస్తవానికి అది నిరుపేద ఇల్లా కాదా, అక్కడ ప్రజల మధ్య ఉంటూ ప్రజల ద్వారానే స్వీకరిస్తూ వెళ్తా ఉన్నా. ఇక్కడ ఏదైతే ఇందిరమ్మ కమిటీ ఇచ్చినటువంటి ఇల్లు యొక్క సమగ్ర విచారణలో భాగంగా అదేవిధంగా ఇవి వాస్తవం కాదని ప్రజల మధ్య తేల్చుకుంటూ వెళ్తా ఉన్నా. నిజం సార్, ఇది ఇచ్చింది వాస్తవం అనేది కూడా ఆ గ్రామస్తులను తెలుపుతూ ఉంటే చాలా సంతోషం ఇస్తూ ఉంది. ఒక పక్క అయ్యో సార్ మాకు కూడా రాలేదని వాళ్ళ ఆవేదన వెళ్ళబుచ్చినప్పుడు రెండో దఫలో మీకు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళతో కూడా నేను మాట్లాడి వెళ్తున్న తరుణం కూడా నేను చూస్తూ ఉన్నా. కాబట్టి ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు ఇల్లు వస్తాయన్న ఆశతో ఇంకా మరి గత ఎన్నికల్లో నన్ను అత్యధిక మెజార్టీ, భారీ మెజార్టీతో గెలిపించారు. ఇందిరమ్మ రాజ్యంలోనే ఇల్లు వస్తాయన్న ఆలోచనతో నన్ను గెలిపించారు. ఈరోజు సుమారు ఈ మండలానికి 500 ఇళ్లకు పైగా నేను ఈరోజు నాలుగు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఎస్టీ సబ్ ప్లాన్ కింద కూడా ఈ మండలానికి 124 ఇళ్ళు కూడా నేను ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఇవందరూ చూస్తూ ఉంటే చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమానికి ఆహ్వానం పలికినందుకు ఈ గ్రామ ప్రజలకు అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు నేను ఇక్కడ నించున్నటువంటి ఈ యొక్క సీసీ రోడ్ల యొక్క నిర్మాణం దళిత వాడల యొక్క అభివృద్ధికి అంటే ఎస్సీ సబ్ప్లాన్ కావాలా, ఎస్టీ సబ్ప్లాన్ కావాలా, బీసీ సబ్ప్లాన్ కావాలనేది ఒక నామ్స్ ఉంటాయి. దాంట్లో నేను ప్రాథమిక అంశంగా తీసుకున్న అంశం ఎస్సీ సబ్ప్లాన్కి ప్రాథమిక అంచనాగా తీసుకున్నా. దానిలో భాగంగా 10 కోట్ల రూపాయలు నియోజకవర్గ వ్యాప్తంగా వెచ్చించుకొని ఎక్కడ కూడా దళిత వాడలో సీసీ రోడ్లు మరొకసారి అడగకూడదనే ఆలోచనతో 100కి 99.2% ఇచ్చేసిన. ఎక్కడో కరకొరగా పోసినప్పుడు తక్కువ అయింది తప్ప పూర్తిగా 100% నేను దళిత వాడలో రోడ్లు ఇచ్చిన. ఇవి సెప్టెంబర్ అక్టోబర్లో పూర్తి కాబోతా ఉన్నాయి. కాబట్టి ఎక్కడ ఇలా ఉండు ఆలోచనతో చేస్తా ఉన్నా. Thank you.